హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే మంగమ్మ వీరయ్య దంపతులకి ఇద్దరు ఆడపిల్లలు. పెద్దమ్మాయి గాయత్రి, పెళ్ళై ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు. రెండో అమ్మాయికి సంబంధాలు చూస్తున్నారు. చుట్టాలు అయితే బాగుంటుందని అనుకుంటున్నారు. ఎందుకంటే పెద్దమ్మాయికి బయట సంబంధం తెచ్చి చేశారు. మొదట్లో బానే ఉన్నాడు అల్లుడు. ఇద్దరు పిల్లలు పుట్టాక ఎక్కువైంది అతని తాగుడు. ఎన్నిసార్లు మందలించినా ఉపయోగం లేకుండా పోయింది. పెద్దల మధ్య పెట్టి మరి నిలదీసినా ఒకటి రెండు రోజులు బాగుండేవాడు. తర్వాత మళ్ళీ మామూలే. ఇంట్లో డబ్బులు సరిగా ఇచ్చేవాడు కాదు. అతనితో విసిగిపోయి అతని భార్య పనికి వెళ్ళడం మొదలుపెట్టింది. ఇదిలా ఉండగా రెండో అమ్మాయి అయిన మంజులాకి ఒక సంబంధం వచ్చింది. దగ్గర బంధువులే కానీ కట్నం ఎక్కువ అడుగుతున్నారు. అంత కట్నం ఇచ్చే స్థితిలో వాళ్ళు లేరు. కట్నం మూడు లక్షలు అడిగారు. ఇక ఈ సంబంధం కూడా ఆశ వదిలేసుకోవడమే అనుకుంటుంటే అబ్బాయి తరపు వాళ్ళే తగ్గి లక్షన్నర ఇవ్వండి, కానీ ఒక షరతుకి ఒప్పుకుంటేనే పెళ్ళి అన్నారు. ఏంటది చెప్పండి అన్నారు మంజు వాళ్ళ అమ్మ నాన్న. మాకు ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. మా పెద్దబ్బాయికి పెళ్ళయి మూడేళ్ళు అవుతుంది. ఇంకా పిల్లలు పుట్టలేదు. డాక్టర్లను కలిసి భార్యాభర్తలిద్దరూ పరీక్షలు చేయించుకుంటే వాళ్ళకి పిల్లలు పుట్టే అవకాశం లేదన్నారు. కాబట్టి మీ అమ్మాయికి పుట్టబోయే పిల్లల్లో ఒకరిని వాళ్ళకి దత్తత ఇస్తానంటే ఈ పెళ్లి జరుగుతుందన్నారు. అంతే, మంజు అమ్మ నాన్న గుండెల్లో పిడుగు పడ్డట్టయింది. నవమోసాలు మోసి కన్న బిడ్డని ఇచ్చేయమంటే ఏ తల్లి ఒప్పుకుంటుంది? ఎలా ఇవ్వగలుగుతుంది? ఈ విషయం కూతురికి ఎలా చెప్పాలా అని మదన పడుతున్నారు. ఇంటికి రాగానే ఏమైందమ్మా అని అడిగింది మంజు. ఏం చెప్పాలో తెలియక, ఎలా చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయారు తల్లిదండ్రులు. కాసేపటికి తేరుకొని మనం ఇంకో సంబంధం చూసుకుంటే సరిపోతుందన్నారు. అసలు కట్నం విషయంలో తగ్గనన్నారా? ఏమైంది మరి? ఎందుకు రమ్మన్నారు మిమ్మల్ని? ముందే చెప్పాంగా అంత ఇవ్వలేమని అని అడిగింది కూతురు. కట్నం కాదమ్మా, షరతు పెట్టారు అన్నాడు తండ్రి. ఏంటి నాన్న అది అంది కూతురు. నీకు పుట్టబోయే బిడ్డల్లో ఒకరిని వాళ్ళ పెద్దబ్బాయి వాళ్ళకి దత్తత ఇవ్వాలట, అలా అయితేనే పెళ్లికి ఒప్పుకుంటాం అంటున్నారు అన్నాడు తండ్రి. మొదట కాస్త బాధపడినా తర్వాత మనసులో ఆలోచించుకుని వీళ్లకు భారం కాకూడదని, అయినా మాటే కదా, అప్పటి సంగతి అప్పుడు చూసుకోవచ్చని తేరుకొని షరతుకు నేను ఒప్పుకున్నాను నానా అంది. అదేంటి మంజు, ఎలా ఇవ్వగలవు నీ కడుపున పుట్టిన బిడ్డని అంది తల్లి. పర్వాలేదమ్మా, నేను ఇస్తాను అంది మంజు. తనే ఒప్పుకున్నాక ఏదో రకంగా పెళ్లి చేసేసి గట్టెక్కేయడమే మంచిదనిపించింది మంగమ్మ దంపతులకి. షరతుకు ఒప్పుకున్న మంజుని మళ్ళీ ఒకసారి పరిశీలనగా చూస్తుంది మంగమ్మ. ఏంటమ్మా ఎందుకలా చూస్తున్నావు అంది మంజు. మా భారం దించడానికి నువ్వు ఈ నిర్ణయం తీసుకున్నావు కదా. లేదమ్మా అంది మంజు. సంబంధం మాకు ఇష్టమే, షరతుకు అమ్మాయి ఒప్పుకుంది అని అబ్బాయి వాళ్లకు ఫోన్ చేసి చెప్పారు. అయితే నిశ్చితార్థం ఎప్పుడు పెట్టుకుందాం అని అడిగారు. పంతులు గారిని అడిగి కనుక్కుంటాం, కానీ నిశ్చితార్థం మా ఇంటి దగ్గరే పెట్టుకుందామన్నారు మగపెళ్లి వాళ్ళు. అదేంటి, మా ఇంటి దగ్గర కదా జరగాల్సింది అన్నాడు వీరయ్య.
వాళ్ళు బలవంతం చేసేసరికి సరే అన్నాడు వీరయ్య. వారం రోజులకు గురువారం నాడు ఫోన్ చేశారు మగ పెళ్లి వాళ్ళు. వచ్చే గురువారం మంచిదట నిశ్చితార్థానికి, మీకు ఏమి ఇబ్బంది లేదుగా అన్నారు. అన్నట్టు మర్చిపోయాను, నిశ్చితార్థానికి సగం కట్నం ఇచ్చేయాలి సరేనా అన్నారు. సరే అని ఫోన్ పెట్టేశాడు వీరయ్య. నిశ్చితార్థం రోజు రానే వచ్చింది. ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ఇంకో గంటలో నిశ్చితార్థం ఉందనగా ఊరి పెద్దలంతా వచ్చారు. వీరయ్యకు మంగమ్మకు ఏమర్థం కాలేదు. మగ పెళ్లి వాళ్ళు కూడా వచ్చి నించున్నారు. ఊరి పెద్ద పెళ్లి కూతుర్ని పిలవమన్నాడు. అలాగే పెళ్లి కొడుకుని వారిద్దరి తల్లిదండ్రుని పిలవమన్నాడు. అందరి ముందు ఏమ్మా, నీకు పుట్టబోయే బిడ్డల్లో ఒకరిని నీ కాబోయే భర్త యొక్క అన్నా వదినలకి ఇవ్వటానికి నువ్వు ఒప్పుకున్నావా అని అడిగాడు. అప్పటిదాకా మాలో మేమే కదా, తర్వాత చూసుకోవచ్చు అనుకుంది మంజు. కానీ ఇలా ఊరి పెద్దలందరి ముందు అడుగుతారనుకోలేదు. చేసేదేమీ లేక అవును అంది మంజు. పెళ్లి కొడుకు పేరు గిరి. బాబు గిరి, నీకు అంగీకారమేనా అని అడిగాడు ఊరి పెద్ద. అవును అన్నాడు గిరి. ఇరు పక్షాల తల్లిదండ్రులకు అంగీకారమేనా అని అడిగాడు. అందరూ ఒప్పుకున్నారు. నిశ్చితార్థం జరిగిపోయింది. పెళ్లి ముహూర్తం పెట్టుకున్నారు. నెల రోజుల్లో పెళ్లి. మిగతా కట్నం డబ్బులు సారి పెట్టడానికి, పెళ్లి ఖర్చులకి అప్పు చేయక తప్పలేదు వీరయ్యకు. అబ్బాయి హైదరాబాదులో ఫ్యాక్టరీలో పనిచేస్తాడు. పది వరకు చదువుకున్నాడు. పెళ్లి ముహూర్తం రోజు రానే వచ్చింది. అనుకున్నట్టుగానే ఏ లోటు రాకుండా పెళ్లి చేసి పంపించారు. కొన్ని నెలలకి మంజు కడుపుతో ఉంది. పుట్టింటికి కాన్పుకు తీసుకువచ్చారు. డెలివరీ టైం దగ్గర పడుతుంది. ఒకరోజు రాత్రి కడుపు నొప్పిగా ఉంటే మామూలు నొప్పి అనుకొని ఇంట్లో వాళ్లకు చెప్పలేదు మంజు. తెల్లవారేసరికి ఎక్కువ అవటంతో అమ్మకి చెప్తే వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళి అడ్మిట్ చేశారు. వెళ్ళిన గంటలోనే ప్రసవించింది మంజు. ఆడపిల్ల పుట్టింది. మొదటి కాన్పే కదా అని ఎవరు ఏం మాట్లాడలేదు. అందరూ సంతోషంగానే ఉన్నారు. ఆపరేషన్ అవ్వనందుకు పుట్టిన పాపకి అన్ని ముచ్చట్లు చేశారు. పాపకి ఏడాదిన్నర వయసు దాటాక మళ్ళీ మంజు రెండోసారి గర్భవతి అయ్యింది. మంజు మనసులో రకరకాల ఆలోచనలు. బాబు పుడితే బాగుండు, ఇంకా నా ఆరోగ్యం బాగుండట్లేదని చెప్పి ఆపరేషన్ చేయించుకుంటే నా బిడ్డల్ని ఎవరికి ఇవ్వనక్కర్లేదు, ఇంకొకరిని కనవలసిన అవసరం ఉండదు అని ఎందరో దేవుళ్లకు మొక్కులు మొక్కింది. నెలలు నిండాయి. పురిటి నొప్పులు వస్తున్నాయని హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. గంటలు గడుస్తున్నాయి. నొప్పులు పడుతుంది కానీ కనలేకపోతుంది మంజు. అతి కష్టం మీద మిషన్ సహాయంతో బిడ్డను బయటకు తీశారు. మంజు బాగా బలహీనమైపోయింది. హాస్పిటల్ బయట అందరూ ఎదురు చూస్తున్నారు, పుట్టేది ఆడబిడ్డ లేక మగబిడ్డ అని. ఆడపిల్ల పుడితే మాకిచ్చేయాలిరా గిరి అని వాళ్ళ అన్నయ్య అనేశాడు కూడా. ఇచ్చిన మాట గుర్తొచ్చి మౌనంగా ఉండిపోయాడు గిరి. హాస్పిటల్లో మంజు ప్రసవం దగ్గర వాళ్ళ అక్క ఉంది. గిరి కూడా అబ్బాయి పుడితే బాగుండు అని ఎదురు చూస్తున్నాడు. ఆడపిల్ల పుడితే ఇచ్చేయాలి అని తలుచుకుంటేనే మనసు అదోలా అయిపోతుంది.
పెళ్లి కాకముందు బిడ్డనివ్వటానికి ఒప్పుకున్నప్పుడు ఏమీ అనిపించలేదు. కానీ ఇప్పుడు తన కళ్ళ ముందు తన భార్య కడుపులో తన రక్తం పంచుకున్న బిడ్డ ప్రాణం పోసుకుని ఎదుగుతుంటే, లోకం కూడా చూడని ఆ పసిగుడ్డ పైన తన భార్య, తను పెంచుకున్న ప్రేమ అవన్నీ మర్చిపోయి ఇచ్చిన మాట కోసం బిడ్డను వదులుకోవటానికి ప్రాణం ఒప్పుకోవట్లేదు. మా అన్నయ్యకి పిల్లలు లేరు, కానీ మళ్ళీ ఆడపిల్లే పుడితే ఎలా? మగపిల్లాడు ఉంటేనే ఇంటికి పేరు నిలబడుతుంది. ఏం చేస్తావో భగవంతుడా, భారమంతా నీ మీదే అని మనసులో అనుకుంటూ ఉన్నాడు. బయట ఎదురు చూస్తున్న వాళ్ళకి నర్సు వచ్చి బాబు పుట్టాడని చెప్పింది. అందరూ సంతోషంగా ఉన్నారు. గిరి కూడా కాస్త ఊపిరి పీల్చుకున్నాడు. హమ్మయ్యా, నాకు వారసుడు పుట్టాడు, ఇకపై మనశ్శాంతిగా ఉండవచ్చు అనుకున్నాడు. గిరి వాళ్ళ అన్నయ్య ఆశలు మాత్రం నీరు కారిపోయాయి. మొదట ఆడపిల్ల, ఇప్పుడు మగపిల్లాడు పుట్టాడు. ఇక ఏ రకంగా అడిగే అవకాశం లేదు బిడ్డని ఇవ్వమని. నాన్న అనే పిలుపు కోసం నేనెంతగా పరితపిస్తున్నా నా మీద కరుణ లేదా దేవుడా అనుకుంటూ మనసులోని బాధపడ్డాడు. ఈ జన్మకు నాకు నాన్న అని పిలుచుకునే అదృష్టం లేదేమో అని కుంగిపోతున్నాడు. బయట నుండి తెచ్చుకున్న పిల్లల్ని పెంచుకుందామంటే మా రక్తమనే భావన నా మనసులో లేదేమో అని భయం. వాళ్ళు పెరిగాక కూడా నన్ను ఆ భావం వెంటాడితే అది ఇద్దరికీ మంచిది కాదని ఆగిపోయాననుకుంటుండగా ఇంతలో మళ్ళీ నర్సు వచ్చి మీ పేషెంట్ పేరు మంజుశ్రీనా మంజునా అని అడిగింది. మంజు అన్నాడు గిరి. అయితే మీకు పాప పుట్టింది అని చెప్పి వెళ్ళిపోయింది. అందరూ నిరుత్సాహపడ్డారు. ఒక్క గిరి అన్నగారు తప్ప. ఆయన మనసులో సంతోషం, మాటల్లో బయటకు చెప్పలేని ఆనందం. తనకు పిల్లలు లేని లోటు తీరబోతుంది, తన ఇంటికి మహాలక్ష్మి వస్తుందని సంబరపడిపోయాడు. హాస్పిటల్ రికార్డ్స్లో కూడా గిరి అన్న వదిన పేర్లే రాయించారు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కోసం. హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చిన మంజు పాపతో వచ్చాక తొమ్మిదో రోజు పురిటి స్నానం అయిపోయింది. ఆ సందర్భంగా మంజు అత్తగారు బావగారు బిడ్డని ఎప్పుడిస్తావని అడిగారు గిరి మంజులను. మంజుకి ఇవ్వనని చెప్పాలని ఉంది, కానీ ఎలా ఊరందరి ముందు మాట ఇచ్చాక తప్పితే ఏమంటారు అని ఆలోచిస్తూ ఏ సమాధానం చెప్పలేదు. గిరివైపు చూస్తూ ఉండిపోయింది. మంజు అత్తగారు మాత్రం ఎంత త్వరగా దత్తత ఇచ్చేస్తే నీకే అంత మంచిది అమ్మాయి అంది. మంజు ఏం అర్థం కాక అదేంటి అత్తయ్య అంది. దానికి బదులుగా వాళ్ళ అత్తగారు బిడ్డ ఇంకా ఎక్కువ కాలం నీ దగ్గరే ఉంటే వాళ్ళ నవ్వులు, కేరింతలు, చూపులు, బిడ్డ మీద నీకున్న ప్రేమ మరింత ఎక్కువయ్యి ఇవ్వలేవు తల్లి. ఒక ఆడదాన్నిగా, బిడ్డల్ని కన్న తల్లిగా నీ బాధ నేను అర్థం చేసుకోగలను మంజు. కానీ ఏం చేయగలను? బిడ్డలు లేని తోటి కోడల్ని అమ్మాని పిలిపించుకునే అదృష్టం కల్పించడం కోసం నేను కాస్త స్వార్థంగానే ఆలోచిస్తున్నాను. నన్ను మన్నించు మంజు. నీ త్యాగంతో బిడ్డల్లేని నా పెద్ద కొడుకు కోడల్ని తల్లిదండ్రులను చేసి వాళ్ళ గుండె కోత తగ్గించమ్మా అంది అత్తగారు. అందరూ వెళ్ళిపోయాక మంజు గిరితో మాట్లాడుతుంది. ఎలా ఇవ్వమంటారండి, నా వల్ల కావట్లేదు. నా రక్తం పంచుకొని, నా పేగు తెంచుకొని కన్న బిడ్డ మీద పాశం చంపుకొని ఎలా ఎలా వదులుకోగలను? అందుకు బదులుగా గిరి, తప్పదు మంజు, మనం మాట ఇచ్చాము ఊరి పెద్దల ముందు, ఇచ్చిన మాటకు తల వంచాల్సిందే తప్పదు అన్నాడు. గిరి మాటలకు కుంగిపోయిన మంజుకు ఇక ఎవరికి చెప్పుకున్నా ఉపయోగం లేదని అర్థమైంది. బారసాల గిరి అన్నయ్య వాళ్ళే చేసుకుంటామని చెప్పారు. ఆ రోజే పాపని గుడిలో దత్తత తీసుకుంటామని చెప్పారు. రోజులు గడిచే కొద్దీ మంజు మానసికంగా శారీరకంగా కుంగిపోయింది. మనసులో జీవకళ కనిపించట్లేదు. ఎవరైనా చూస్తే ఆ కళ్ళల్లో కన్నీటి సంద్రాలు ఉప్పొంగుతున్నాయని చెప్పొచ్చు. ఏడ్చి ఏడ్చి ఆ కళ్ళు కన్నీటితో మునిగిపోయాయి. తన గుండెల్లో బద్దలైన అగ్నిపర్వతలావా మనసుని దహించేస్తుంది. ఏది ఏమైనా తప్పు తనదే, మాటిచ్చింది కాబట్టి అని మౌనాన్ని ఆశ్రయించింది. బారసాల రోజు రానే వచ్చేసింది. పాప వాళ్ళ పెద్దనాన్న దత్తత తీసుకునే వాళ్ళు పాపకి అప్పుడే పది జతల గౌన్లు, జుబ్బాలు ఉంగరం చేయించేశారు. పాపకు ఉయ్యాల, మెడలో వేసుకునే గొలుసు కూడా ఆర్డర్ ఇచ్చారు. అది రావడమే ఆలస్యం. ఫంక్షన్ ఏర్పాట్లు చకచకా జరిగిపోతున్నాయి. అంతా సిద్ధంగా ఉన్నారు బారసాల మొదలు పెట్టడానికి. పంతులు గారు వచ్చి కార్యక్రమం శాస్త్రోక్తంగా పూర్తి చేయించారు. బంధువులంతా ఎక్కడి వాళ్ళు అక్కడ సర్దుకొని ఇళ్లకు బయలుదేరుతున్నారు. వాళ్ళు వెళ్ళిపోయాక సాయంత్రం గుడికి వెళ్ళి దత్తత కార్యక్రమం కూడా పూర్తి చేసేద్దాం అనుకుంటున్నారు గిరి వాళ్ళ అన్నయ్య. పట్టుమని నెల రోజులు కూడా లేని ఈ చంటిదాన్ని ఇప్పుడే ఇవ్వాలా? ఇస్తే మళ్ళీ నన్ను కలవనిస్తారా? పాలు అయినా పట్టనిస్తారో లేదో అని మంజు ఆలోచనలో పడింది. పాపను విడిచిపెట్టి ఉండగలనా అసలు అని కన్నీటిని ఆపుకోలేక ఏడ్చేసింది. అప్పుడే మంజు బావగారు వచ్చి, అమ్మా మంజు, మా పాలిట నువ్వు దేవతవి తల్లి. నీ బిడ్డను చూడటానికి నువ్వెప్పుడైనా రావచ్చు. మూడు నెలల వరకు నువ్వే వచ్చి పాలు ఇచ్చి వెళ్ళు. నువ్వు మీ పుట్టింటికి వచ్చిన ప్రతిసారి నీ బిడ్డను నీకు చూపిస్తానన్నారు. మంజు పుట్టినిల్లు బావగారి ఇల్లు కాస్త దగ్గరే. కనీసం పాలు ఇవ్వటానికైనా ఒప్పుకున్నారు అనుకుంది మంజు. సాయంత్రం హడావిడి అంతా సద్దుమణిగింది. గుడికి బయలుదేరండి అంటున్నారు గిరి అన్నయ్య. అందరూ తయారయ్యారు గుడికి. మంజు ఎక్కడా, పాప ఎక్కడా అని పిలుస్తున్నారు గిరి అన్నయ్య. అందరూ గుడికి బయలుదేరడానికి మంజు ఎక్కడని వెతుకుతున్నారు. మంజు లోపల గదిలో పాపకి పాలు పడుతుందని చెప్పింది మంజు అమ్మగారు. మంజు వెంటనే పాపని తీసుకుని బయటకు వచ్చింది. మంజు కూడా గుడికి బయలుదేరింది. గుడికి దగ్గరగా వేస్తున్న మంజు ప్రతి అడుగు తనని పాపని దూరం చేసే అడుగులా అనిపిస్తుంది. గుడి లోపల వెళ్ళి శాస్త్రోక్తంగా దత్తత కార్యక్రమం పూర్తి చేశారు. పూజలో మంజు కూర్చుంది కానం ప్రాణం లేని శిలలా. పాపను వాళ్ళకిప్పుడే ఇచ్చేయాలా అనే బాధతో ఏడుస్తుంది మంజు. మంజుని పక్కకు తీసుకువెళ్ళి ఓదారుస్తున్నాడు గిరి. బాధపడకు మంజు, అందరూ చూస్తే బాగుండదు, ప్లీజ్ అర్థం చేసుకో అంటూ. మంజుతోటి కోడలు వచ్చి, అమ్మా మంజు, బిడ్డని ఇప్పుడే తీసుకోములే, బాధపడకు, వారం రోజుల తర్వాత ఇద్దువు కాని అంది.
అందరూ ఇంటికి వచ్చారు. వారం రోజుల తర్వాత మంజు అత్తగారి దగ్గరుండి పాపని ఇప్పించారు. రోజు మంజు వెళ్ళి పాలు పట్టి వచ్చేసేది. అలా మూడు నెలల వరకు జరిగింది. తర్వాత పాపని హాస్పిటల్కు తీసుకువెళ్ళి డాక్టర్తో పిల్లలకు పట్టే పాల పొడి డబ్బా రాయించుకుని తీసుకువచ్చారు. ఆ రోజు నుండి మంజుని పాలు పట్టద్దని చెప్పారు. ఆ మరుసటి రోజే గిరి మంజు దగ్గరకు మంజు పుట్టింటికి వచ్చాడు. మంజు ఇంకా అక్కడే ఉంటే పాపని తలుచుకొని కుంగిపోతుందని వెంటనే అక్కడి నుండి వాళ్ళ ఊరు తీసుకువెళ్ళిపోయాడు. అలా కొంతకాలానికి మామూలు మనిషి అయ్యింది. పెద్ద పాపని స్కూల్లో చేర్చారు. ఇక మంజు పొద్దున్నే లేచి భర్తకు ఫ్యాక్టరీకి, పాపని స్కూల్కి పంపించటం, మధ్యాహ్నం తనే స్కూల్కి వెళ్ళి పెద్ద పాపకు భోజనం పెట్టి రావటం, ఇలా రోజులు గడుస్తున్నాయి. మంజు బావగారు వాళ్ళు వారానికి ఒకసారి ఫోన్లో మాట్లాడేవారు. పాపకు సంబంధించి అన్ని వివరాలు చెప్పేవారు. అందరూ సరదాగా మాట్లాడుకునేవారు. చిన్న పాపకి ఆరు నెలల వచ్చింది. మంజు మళ్ళీ మూడు నెలల గర్భవతి. మళ్ళీ నెలలు నిండాక పుట్టింటికి వచ్చింది కాన్పుకు. ఈసారి బాబు పుట్టేస్తే ఒక బాధ అందరి నుండి దూరం చేసిన దాన్ని అవుతాననుకుంది మంజు. దేవుడా, మా ఇంటి పేరు మోయటానికి ఒక బాబును ప్రసాదించు అని భగవంతుని వేడుకుంటుంది. మంజు అమ్మ వాళ్ళ ఇంటి పక్క డాబాలో ఒక జంట కాపురం ఉంటుంది. ప్రమీల, రాంబాబు వాళ్ళ పేర్లు. ప్రమికి ఇద్దరు ఆడపిల్లలు. ఆ ఇద్దరి మధ్యలో ఒక బాబు పుట్టి చనిపోయాడు. ప్రమీల పొట్లకాయలా ఉంటే వాళ్ళ ఆయన మాత్రం అనపకాయలా ఉండేవాడు. ప్రమీల భర్తకు కూడా మగపిల్లాడి కావాలని పంతం. అందుకే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నా మళ్ళీ కనమన్నాడు. ప్రమీల కూడా గర్భవతి. మంజు ప్రమీల బాల్కనీలో ఎదురెదురుగా ఉండి మాట్లాడుకునేవారు. కాకపోతే వీరిద్దరికీ ఐదు నెలలు తేడా ఉంది. మంజు ప్రసవన సమయం వచ్చింది. మళ్ళీ హాస్పిటల్ సీన్ రిపీటు. ఈసారి అందరూ బాబే పుట్టాలని ఎదురు చూస్తున్నారు. ఈసారి త్వరగానే కనేసింది మంజు. కానీ మూడో కాన్పు కదా, మనిషి బాగా పాడైపోయింది. మంజుకి బ్లడ్ చాలా పోయింది. బ్లడ్ కావాలని నర్సుతో కబురు పంపారు. ముందు ఎవరు పుట్టారో చెప్పకుండా రక్తం ఎక్కించాలనేసరికి అందరు కంగారు పడ్డారు. గిరి బ్లడ్ అరేంజ్ చేసే పనిలో ఉన్నాడు. మళ్ళీ వచ్చి నర్సు పాప పుట్టిందని చెప్పింది. గిరి ముఖం మాడిపోయింది. గిరిని డాక్టర్ గారు లోపలికి పిలిచారు. ఎలాగూ బ్లడ్ ఎక్కించాలి కాబట్టి ట్యూబెక్టమీ చేసేస్తే మంచిది. మంజు కూడా చాలా వీక్గా ఉంది. నాకు తెలుసు మీరు బాబు కోసం చూస్తున్నారని, కానీ ఇంకొకరిని కనే ఆరోగ్యం ఆ అమ్మాయి దగ్గర లేదు అని చెప్పింది. గిరి బయటకు వెళ్ళి అదే విషయం వాళ్ళ అమ్మకు చెప్పాడు. గిరి అమ్మ వాళ్ళలాగే అంటారు, ఈ ఒక్కసారి ఉంచుకోమను, అప్పటికే పుట్టకపోతే చేయిద్దామంది. నేను చెప్పాల్సింది చెప్పాను, ఇక మీ ఇష్టమని ఊరుకుంది. గిరి కూడా ఆపరేషన్కి ఒప్పుకోలేదు. రక్తం ఎక్కించిన తర్వాత మంజు పాప ఇంటికొచ్చారు. వచ్చిన కొన్ని రోజులకే పాపకి ఆరోగ్యం బాలేదు. వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్లారు. కడుపులో ఏదో ప్రాబ్లం అన్నారు. బాక్స్లో పెట్టారు. పాలు ఇవ్వటానికి కూడా మంజుని లోపలికి రానివ్వలేదు. అక్కడున్న నర్సులు మంజు పాలు డబ్బాల్లో పోసి ఇస్తే పట్టేవారు. రోజుకు ఒకసారి మాత్రమే పాపని చూడనిచ్చేవారు.
పాప పరిస్థితి ఇప్పుడే చెప్పలేమన్నారు. కానీ రెండు రోజుల తర్వాత పాప రెస్పాన్స్ బాగుంది, మీరు వెళ్ళి పాలు పట్టచ్చన్నారు మంజుని. వారం రోజుల్లో గండం గడిచింది. పాప కోలుకుంది. కానీ రెండు సంవత్సరాలు చెకప్ చేయించాలి తరచుగా అన్నారు. ఇంటికి పంపించారు. ప్రమీల నెలలు గడుస్తున్న కొద్దీ మనసులో భయం బాగా పెరిగిపోయింది. మగబిడ్డ పుడతాడో లేదో అని. ఇద్దరి పిల్లల చాకిరి, భర్తగారి సేవలు, ప్రమీల ఆరోగ్యం కూడా అంత బాగోలేదు. బలానికి మందులు వాడమన్నారు. గిరిలాగా రాంబాబు నెమ్మదస్తుడు కాదు. ఇంతకుముందు పాప పుట్టినప్పుడే ప్రమీలని బాగా తిట్టాడు. అప్పుడే కని హాస్పిటల్లో ఉన్నప్పుడే ఆపరేషన్ చేయించమని ప్రమీల అమ్మగారు అడిగితే ఆవిడని కూడా తిట్టారు. నీలాగే నీ కూతురు కూడా అందరూ ఆడపిల్లల్ని కంటుంది అని. ప్రమీల ఈసారి కనడానికి పుట్టింటికి వెళ్ళలేదు. మూడో కాన్పు కదా, అందుకని భర్త దగ్గరే ఉంది. ప్రమీల కంటే తనకి చేసి పెట్టే వాళ్ళు ఎవరూ లేరు. పుట్టింటి నుండి అమ్మని పిలుచుకుంది. అత్తగారు ఉన్న రాంబాబు నోటికి ఆవిడ భయపడి రాదు. రాంబాబు అంటే అంతే మరి, కొత్త పాత ఉండదు, అమ్మ అత్త ఉండదు. రాంబాబు మాట్లాడినా పోట్లాడినట్టే ఉంటుంది. సౌండ్ మాత్రమే కాదు, మాట తీరు అంతే. ప్రమీల ప్రసవం దగ్గర పడుతుంది. ఇంకో వారం రోజుల్లో డెలివరీకి డేట్ ఇచ్చారు. కానీ ప్రమీలకి వారం రోజుల ముందే నొప్పులు మొదలయ్యాయి. ఒక రోజంతా చూసింది ఎక్కువ అవుతాయని. పైగా ప్రమీల రెండుసార్లు ఇంటి దగ్గరే కనేసిన తర్వాత అంబులెన్స్ వచ్చింది. అయినా ప్రమీల పుట్టినిల్లు బాగా పల్లెటూరు. ఈసారి వారం ముందే నొప్పులు వచ్చేశాయి. పురిటి నొప్పుల కన్నా ప్రమీలకి గుండె దడ ఎక్కువగా అనిపించింది. ఎవరు పుడతారా అనే భయంతో హాస్పిటల్కి తీసుకువెళ్ళి అడ్మిట్ చేశారు. సాయంత్రం కనేసింది. మళ్ళీ ఆడపిల్ల పుట్టింది. ఈ విషయం రాంబాబుకి ఫోన్ చేసి చెప్పడానికి ఎవరికి ధైర్యం చాలేదు. చివరికి ప్రమీలకి స్పృహ వచ్చి అడిగింది, ఆయనకు చెప్పారా అని. లేదు అంది ప్రమీల తల్లి. ప్రమీల ఫోన్ చేసి చెప్పింది. రాంబాబు అప్పటికే ఎవరు పుడతారా అనే టెన్షన్కి కొద్దిగా డోస్ మీద ఉన్నాడు. ఇంకా ఫోన్లోనే అష్టోత్తర శతనామావళి మొత్తం చదివేశాడు. ప్రమీల నోటికి కాకుండా కంటికి పని చెప్పింది. అర్థం చేసుకోవాల్సిన భర్త అలా అడ్డుగోలుగా మాట్లాడితే ఏ భార్య అయినా ఏం చేస్తుంది? అలా ప్రమీల ఏడుస్తుంటే అందరూ ఓదార్చారు. తన చెయ్యని తప్పుకి తనకు శిక్ష వేస్తుంటే ఎంత నరకం ఆ అమ్మాయికి. గండం గడిచి పిండం బయటపడిందని, తన భార్య క్షేమంగా ఉందని సంతృప్తి లేదు. ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయడానికి భర్త అనుమతి కావాలి. భర్త సంతకం పెడితేనే ఆపరేషన్ చేస్తారు. సంతకం పెట్టడానికి రానంటే రానని మొండికేసి కూర్చున్నాడు. మూడు రోజుల తర్వాత ఇంటికి వచ్చింది ప్రమీల. వచ్చినప్పటి నుండి తిట్టడమే అస్తమానం. ఏమైనా అంటే మగపిల్లాడు పుట్టే వరకు కంటూనే ఉండంటున్నాడు. నా వల్ల కాదు, ఆరోగ్యం బాగాలేదు ఇప్పటికే, ముందు పుట్టిన ముగ్గురిని ఏం లోటు లేకుండా పెంచు అంది ప్రమీల. నువ్వు కనలేకపోతే విడాకులు ఇవ్వు, నేను ఇంకో పెళ్లి చేసుకుని బాబును కంటాను అంటున్నాడు రాంబాబు. ఒకవేళ ఆ అమ్మాయికి కూడా ఆడపిల్లలే పుడితే ప్రశ్నించింది ప్రమీల.
బాబు పుట్టే వరకు కంటా అన్నాడు రాంబాబు. కావాలంటే నీకెంతో కొంత డబ్బు ఇచ్చి సెటిల్మెంట్ చేసుకుంటా అంటున్నాడు. ఆపరేషన్కు ఒప్పించడానికి ఎన్నిసార్లు ప్రయత్నించినా ప్రతిసారి గొడవ పడేవాడు. ప్రమీల తల్లి చెప్తే పెద్ద ఆవిడ అత్తగారు అని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్లు తిట్టి వెళ్ళిపోయేవాడు. తగని చోట ఉండకూడదని ప్రమీల భర్త దగ్గర నుండి వాళ్ళ అమ్మ ఊరు వెళ్ళిపోయింది. కొన్ని రోజులకు ఇంట్లో వాళ్లకు చుట్టాలకు అల్లుడి నిర్వాకం చెప్పి బాధపడింది. ఆ తర్వాత ఎవరో చనిపోయారని తెలిసి అందరూ అక్కడికి వెళ్ళారు. రాంబాబు కూడా వెళ్ళాడు. కార్యక్రమం అంతా ముగిశాక ఇళ్లకు బయలుదేరే ముందు అందరూ మాట్లాడుకుంటూ ఉంటే రాంబాబు వెళ్ళాడు. అందరూ కలిసి రాంబాబును చెడామడా తిట్టి ఆపరేషన్ చేయించమని చెప్పారు. కాదని ఇంకొకరిని కనమన్నా మా పిల్లకి ఏదైనా జరగరానిది జరిగినా మర్యాదగా ఉండదని కాస్త మర్యాదగానే చెప్పారు అర్థమయ్యేలా. రాంబాబు దెబ్బకు నోరు మూసాడు. ఇంటికొచ్చి ఏం మాట్లాడకుండా ఉండేసరికి ప్రమీలకి సందేహం వచ్చి అడిగింది ఏమైందని. అక్కడ జరిగింది ఏమీ చెప్పకుండా ఆపరేషన్ చేయించుకో, మీ అమ్మను రమ్మను పిల్లల్ని చూసుకోవడానికి అన్నాడు. అంటే ప్రమీల ఏమైంది మనిషికి అని బిత్తరపోయి చూస్తుంది. ఇప్పుడు ఒప్పుకొని మళ్ళీ మాట మారుస్తాడేమో అని ఆలోచిస్తుంది. రెండుసార్లు హాస్పిటల్కి వెళ్ళి ఫోన్ చేయి, వచ్చి సంతకం పెడతా అని చెప్పి రాకుండా విసిగించాడు. ఇలాంటి పనులతో విసిగిపోయిన ప్రమీల ఒకరోజు హాస్పిటల్కి మీరే తీసుకువెళ్ళి సంతకం పెట్టేసి వెళ్ళండి అని గొడవ పడింది. అప్పటిదాకా తప్పించుకున్న రాంబాబుకి ఆ రోజు వెళ్ళక తప్పలేదు, సంతకం పెట్టక తప్పలేదు. అప్పటి నుండి ఉన్న ముగ్గురు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలని తెలుసుకోవటానికి కొంత సమయం పట్టింది. ఒకరోజు చిన్నపిల్లకి బాగులేదని హాస్పిటల్కు తీసుకువెళ్ళింది ప్రమీల. ఇద్దరు పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. పక్కింటి వాళ్ళను చూస్తూ ఉండమని చెప్పి వెళ్ళింది. రాంబాబు ఏదో పని మీద అనుకోకుండా ఇంటికి వస్తుంటే బండి మీద నుండి పడిపోయాడు. చిన్న చిన్న దెబ్బలు తగిలాయి. అలాగే ఇంటికొచ్చాడు. దెబ్బలతో ఇంటికొచ్చిన రాంబాబు పిల్లల్ని అమ్మ ఏది అని అడిగాడు. చెల్లిని హాస్పిటల్కు తీసుకువెళ్ళిందని చెప్పారు. రాంబాబుకు తగిలిన గాయాలను చూసిన ఆ చిన్న పిల్లలు వెంటనే ఇంట్లో ఉన్న దూది తీసి కొట్టుకుపోయిన గాయాలను జాగ్రత్తగా తుడుస్తుంది పెద్దది. చిన్నది మంచినీళ్లు తెచ్చి ఇచ్చింది. ఇంట్లో ఉన్న బామ్ తీసి గాయాలకు రాసింది పెద్దది. పడుకోమని కాళ్ళు పడుతుంది చిన్నది. ఏమైనా తింటావా నానా అని అడిగింది పెద్దది. వద్దన్నా వినకుండా ఫ్రిడ్జ్లో ఉన్న జ్యూస్ గ్లాస్ తెచ్చి ఇచ్చారు. అప్పుడు అర్థమైంది రాంబాబుకి తను ఎంత తప్పు చేశాడో ఆ ఆడపిల్లల విషయంలో. ప్రమీల వచ్చే వరకు జాగ్రత్తగా చూసుకున్నారు పిల్లలిద్దరు రాంబాబును. అప్పటి నుండి ఆడపిల్ల మాత్రమే అమ్మ ప్రేమ పంచగలదని తెలుసుకున్న రాంబాబు వాళ్ళను యువరాణుల్లాగా చూసుకుంటున్నాడు. అయినా ప్రతి మెతుకు మీద తినేవాడి పేరు రాసి ఉంటుందంటారు. అలాంటిది మనకు ఏది దక్కాలి దక్కదు అని పైనున్న భగవంతుడు ముందే నిర్ణయిస్తారని ఎందుకు అర్థం చేసుకోరు? ఆడవాళ్ళు ఏమైనా మిషన్లా ఎలా చెప్తే అలా కనడానికి, ఎవరిని కావాలంటే వాళ్ళని కనడానికి? స్తోమత లేని వాడు కూడా నలుగురు పిల్లల్ని కంటున్నారు మగబిడ్డ కోసం. చదువుకున్న వాళ్ళకు కూడా ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? బిడ్డల్ని కనే విషయంలో ఆడవాళ్ళ తప్పు ఉందని కొంతమంది తెలిసిన మూర్ఖుల్లాగా మగపిల్లవాడు పుట్టే వరకు కంటూనే ఉండమంటున్నారు. బిడ్డల్ని కనే ప్రయత్నంలో తల్లికి ఏమైనా అయితే అప్పటి వరకు కన్న పిల్లలు తల్లి లేని పిల్లలు అయిపోతారు. మళ్ళీ పెళ్లి చేసుకుంటే అతనికి భార్య వస్తుంది, కానీ బిడ్డలకు తల్లి మాత్రం రాదు. మంజు ఇప్పటికే ముగ్గురు ఆడపిల్లల్ని కనింది. ఆ తర్వాత నుండి మంజు ఆరోగ్యం ఏమీ బాగుండడం లేదు. పేగు తెంచుకొని పుట్టిన బిడ్డని ప్రేమ చంపుకొని ఇచ్చేయాల్సి వచ్చింది. ఉన్న ఇద్దరి పిల్లల్ని సాకడమే గొప్ప అన్నట్లు ఉంది మంజు పరిస్థితి. ఇంకో బిడ్డని కనాలి అనే ఆలోచనే భయపెడుతుంది. ఒకవేళ ఈసారి మగబిడ్డ పుడితే వాడిని అతి గారాబం చేసి ఆడపిల్లల్ని తక్కువగా చూస్తారేమో, ముగ్గురిని సమానంగా ప్రేమించలేరు అని రకరకాల ఆలోచనలతో మంజు మనసులో మదన పడుతుంది. కొన్నాళ్లకు మంజు మళ్ళీ గర్భవతి అయ్యింది. కానీ ఈసారి అన్ని కాంప్లికేషన్స్ ఎదురవుతున్నాయి. అప్పటికే ముగ్గురు పిల్లల్ని కనడం వల్ల తను చాలా వీక్ అయిపోయింది. బెడ్ రెస్ట్ అన్నారు. చాలా జాగ్రత్తగా ఉండటం వల్ల ప్రెగ్నెన్సీ నిలబడింది. నెలలు నిండాయి. డెలివరీకి పుట్టింటికి వెళ్ళలేదు. ఈసారి భర్త దగ్గరే ఉంది. మంజు అమ్మే మంజు దగ్గరికి వచ్చింది. హాస్పిటల్లో అడ్మిట్ అయింది. బాబు పుట్టాడు. అందరూ సంతోషంగా ఉన్నారు. అందరికన్నా గిరి ఎక్కువగా సంతోషంగా ఉన్నాడు. మంజు అత్తగారు కోడల దగ్గరే ఉండి జాగ్రత్తగా చూసుకుంటుంది. అమ్మా మంజు, మన ఇంటి పేరు మోయటానికి ఒక మగబిడ్డను కనడానికి నీ ప్రాణాలే ఫలంగా పెట్టావు తల్లి అంది అత్తగారు. కానీ మంజు మాత్రం సంతోషంగా లేదు. భర్తను లోపలికి పిలిచింది. మీతో మాట్లాడాలి అంది. అందరూ బయటే ఉన్నారు. నాకు ఒక మాట ఇస్తారా అని అడిగింది మంజు. ఏంటి అని అడిగాడు గిరి. మగపిల్లాడు పుట్టాడని ఆడపిల్లల్ని తక్కువ చేసి చూడనని, ముగ్గురిని ఒకేలా పెంచుతామని, ఒకేలా ప్రేమని పంచుతానని మాట ఇవ్వండి అంది. గిరి, పిచ్చిదానా, నేను కన్న పిల్లలు ఎవరైనా ఎంతమంది అయినా నాకు ఒకటే. కాకపోతే ఆడపిల్ల అయితే పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తాం కాబట్టి ఇంటి పేరు మారుతుంది. కొడుకు ఉంటే ఇంటి పేరు అలాగే ఉంటుందని ఆలోచనే తప్ప ఆడపిల్లలు ఇష్టం లేదని కాదు. మాట ఇస్తున్నాను, ఒకవేళ నీకు ఎప్పుడైనా నాలో ఆ తేడా కనిపిస్తే నిర్మోహమాటంగా నిలదీయవచ్చు, సరేనా అన్నాడు గిరి. ఇప్పుడు మంజు మనసు కాస్త కుదుట పడింది. మంజు ఇంటి పక్కన ఒక ఆవిడ ఉండేది. ఆవిడ ఎప్పుడూ ఒక మాట అంటూ ఉండేది, నాకు ఆడపిల్లలంటే గౌరవం, అందుకే ఆడపిల్లని కనను అని. అదేంటి అండి అని అడిగితే, పుట్టినప్పటి నుండి మగపిల్ల వాడికి ఆడపిల్లకి తేడా చూపిస్తూ ఉంటారు. నేను బాగా చూసుకున్న భర్త, అత్త, మామ, చుట్టాలు, చుట్టుపక్కల వాళ్ళు మాటలకు లోబడి తనని మళ్ళీ మనలాగే తయారు చేస్తామంటుంది. కానీ తన పిల్లల్ని అలా కాకుండా ధైర్యంగా ఉండేలా, మంచి భవిష్యత్తు వారికి అందేలా పెంచాలనుకుంది. ఆడపిల్లలు మగపిల్లల మధ్య తేడా లేకుండా ఒద్దికగా ఎలా ఉండాలి అని అమ్మాయిలకు నేర్పింది. ఆడవాళ్ళను గౌరవించాలని అబ్బాయిలకు నేర్పింది. వాళ్లకు చదువుతో పాటు సంస్కారాన్ని నేర్పించింది. ఉత్తమ వ్యక్తులుగా వాళ్ళు ఎదగడానికి పునాదిగా మారింది. గిరి కూడా ఎప్పుడు ఇచ్చిన మాట తప్పలేదు. ఎంతమంది ఎన్ని చెప్పినా ఎన్ని అన్నా భార్య మాట కట్టుబడి ఆడపిల్లల్ని పెద్ద చదువులు చదివించారు. వాళ్ళకు మంచి నిర్ణయాలు ఎలా తీసుకోవాలి, కష్ట సమయంలో ఎలా గుండె నిబ్బరంగా ఉండాలి, సమస్యలని ఎలా పరిష్కరించాలి అనేవి నేర్పాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.